Praise the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? మరి ఎంతోమంది దైవజనులు మన మధ్య నుండి కొనుపోబడుతున్నారు. మరి నిన్నటి దినాన దైవజనులు FCS Peter గారు, దైవ సేవకులు భూస్థాపన జరుగుతూ వచ్చింది. నిజంగా దేవునిలో చాలా మంచిగా పరిచర్య చేసి నిద్రించిన దైవజనులు మనం గుర్తు చేసుకోవడం చాలా మంచిది. కనుక చక్కగా వారు లేని లోటు నిజంగా ఎంతోమంది దైవజనులు, పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా, అంటే కొంచెం ఆత్మీయంగా ఉండి దేవుని కొరకు బతికిన వాళ్ళందరూ కూడా ఈ భూమిని విడుస్తూ ఉండగా, సంఘాన్ని విడిచిపెడుతూ ఉండగా, మిగతా వారు మనం అందరం కూడా చక్కగా దేవుని కొరకు బ్రతకడానికి సిద్ధపడదాం. ఒకే నెలలో థియోడంగుల్ చనిపోయాడు. మరలా FCS Peter uncle గురించి నిజంగా చాలా చక్కగా అనేక మంది సాక్ష్యం ఇస్తున్నారు. చాలా సంతోషదాయకం. కాబట్టి వారు లేని లోటు మనం చక్కగా సంఘాన్ని పూడ్చడానికి అనేక మంది మంచి దైవజనులు లేబడి సంఘక్షేమం కొరకై ప్రయాసపడేవాళ్ళు. విక్టర్న చెప్తా ఉన్నాడు, నిజంగా ఆయన లేని లోటు ఎట్లా అంటే అడుక్కునేవాడు కూడా, ఆ మాట నేను విన్నప్పుడు చాలా సంతోషపడ్డాను. అడుక్కునే వాళ్ళు కూడా బాధపడతారట, ఎందుకంటే అలా అడుక్కునే వాళ్ళు కూడా సాయం చేస్తూ వచ్చాడట. నిజంగా మిత్రులారా, ఇలాంటి మంచి మనసున్న వాళ్ళు సంఘాల్లో ఉండటం ఎంతో మంచిది. సరే, అంకుల్ లేని లోటు ప్రభువు తీర్చినట్టుగా మనం ప్రార్థన చేస్తాం. చాలా సంతోషం. ఈ సమయంలో రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనలు 44వ కీర్తన, 44వ కీర్తన చదువుకున్న మిత్రులారా, 8వ చరణం చదువుతున్నాను. నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఇక్కడ కోరాహు కుమారులు ఎందుకు ఈ మాట చెప్తున్నారు అంటే, వారే కాదు, వారితో ఉన్నటువంటి ఇశ్రాయేలు అందరూ కూడా నిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఎందుకు చెల్లించాలి? ఏంటి పరిస్థితి అంటే, దేవుడు వారి జీవితంలో చేసిన కార్యాలను బట్టి వారు నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఏం చేశాడు బ్రదర్ దేవుడు? వారి జీవితంలో ఏం కార్యములు చేశాడు అని అనుకుంటున్నారేమో. దేవుడు ఘనమైన కార్యాలు చేశాడు. ఐగుప్తులోంచి బయట తీసుకొచ్చాడు, బబులోను నుంచి బయట తీసుకొచ్చాడు. అలా ఆ ప్రాంతాల నుంచి బయట తీసుకురావడమే కాకుండా ఐగుప్తులోంచి వచ్చిన తర్వాత వారికి ఒక మంచి స్థలాన్ని ఏర్పాటు చేసి ఒక చెట్టుని ఎలా నాటుతామో అలా దేవుడు నాటాడు. అన్యజనులందరినీ వెళ్ళగొట్టాడు. తన ప్రజలను వ్యాపింపజేస్తూ వచ్చాడు. నిజంగా దేవుడు వారికి జయమిచ్చాడు. వారి మీద దేవుని కటాక్షం ఉంది. ఆయన దక్షిణ హస్తం వారికి ఉంది. వారికి దేవుడు అత్యధికమైన విజయం ఇచ్చాడు. అర్థమవుతుందా మిత్రులారా? శత్రువును త్రొక్కివేయడానికి నిజంగా ఎందుకు ఈ మాటలను చెప్తున్నానంటే, మనం వింటిని నమ్ముకుంటే అదేదో రక్షిస్తుందని, కత్తిని నమ్ముకుంటే రక్షిస్తుందని కాదు, కానీ దేవుడే వారి పక్షాన ఉన్నాడు. దేవుడే. మీరు నిర్గమకాండం 17 అధ్యాయం చదివితే అక్కడ యెహోవా నిస్సి అని ఉంటుంది. యెహోవా ధ్వజము. దేవుడు తన ప్రజలకు అత్యధికమైన విజయాన్ని ఇచ్చాడు. ఎంత విజయం అంటే చాలా గొప్ప విజయాన్ని దేవుడు అనుగ్రహించాడు. ఇట్లా దేవుడు విజయం ఇస్తూ అన్యజనుల నుంచి విడిపిస్తూ చక్కని జీవితాన్ని వారికి అనుగ్రహించిన కారణం నిజంగా ఎంతో అద్భుతం. వారి జీవితంలో విమోచన, విజయము, ఆనందము, సంతోషం ఇవన్నీ కూడా వేటి వల్ల వచ్చాయి? కత్తిని బట్టి వచ్చాయా? వింటిని నమ్ముకోవడం వల్ల వచ్చాయా? ఏమీ లేదు కదా. మోషే చేతులెత్తగానే ఇశ్రాయేలు గెలుస్తూ వచ్చారు. అంటే దీనిలో మనం ఏం అర్థం చేసుకోవాలి? దీని నుండి మనం ఏం నేర్చుకోవాలి? అంటే మన శక్తి మన బలాన్ని బట్టి మనం విజయం వస్తుందనా? అంటే దేవుని కృప లేకుండా, దేవుని కరుణాహస్తం లేకుండా ఏ మానవునికి కూడా విజయము దొరకదు. మిత్రులారా, యేసుప్రభు రక్తములో విజయం ఉంది. సాతాన్ని ఓడించాలి అంటే యేసుప్రభు రక్తం అవసరం. మరి యేసుప్రభు రక్తాన్ని నువ్వు ఆధారం చేసుకోకపోతే ఎలా విమోచించబడతావు? ఎలా విమోచించబడతావు? ఎప్పుడైతే మోషే చేతులు ఎత్తుతున్నాడో అప్పుడు ఇశ్రాయేలుకు విజయం కలుగుతూ వచ్చింది. ఆ మాట నేను ఒకసారి చదువుతాను, ఒకసారి బాగా గమనించండి. నిర్గమకాండం 17వ అధ్యాయము. మరి యెహోషువ ఎంత యుద్ధం చేసినప్పటికీ కూడా మోషే చేతులు పైకెత్తాల్సిందే.
అర్థమవుతుందా? రండి, ఆ మాట నేను చదువుతాను వినండి. 10వ వచనం. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. యుద్ధం చేస్తున్నాడు. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చేయి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలు గెలిచిరి. మోషే తన చేయి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. అంటే మోషే చేతులు పైకెత్తడం దేన్ని చూపిస్తున్నాయి అంటే ఆకాశం వైపు మనం కన్నులెత్తడం. అర్థమైందా? మన చేతులు దేవుని వైపు ఎత్తడం ఎంత ఎంత ప్రాముఖ్యమైందో అర్థమవుతుందా? అంటే మన చేతులు ఆకాశం వైపు ఎత్తడం అర్థమవుతుంది. అంటే దేవుని మీద ఆధారపడ్డాన్ని చూపిస్తున్నాయి. దేవుడే మనకు విజయం ఇస్తాడు అన్నదాన్ని చూపిస్తున్నాయి. మన బలము, మన శక్తి, మన ఘనత కాదు ఇక్కడ, కాదు మిత్రులారా. అర్థమవుతుందా? మోషే చేతులు బరువెక్కినప్పుడు, దింపినప్పుడు మళ్ళీ ఓడిపోతూ ఉన్నారు. నిజంగా ఎంత గొప్ప విషయం. ప్రియమైన వాళ్ళారా, దేవుడు మనకి గొప్ప విజయాన్ని ఇచ్చేవాడు. కనుక ఈరోజు మనకు శత్రువును ఓడించాలంటే యేసుప్రభు సిలువ తప్ప ఏది లేదు. శత్రువును ఓడించాలంటే అందుకే సమాధానకర్త అయిన దేవుడు సాతాను మీ కాళ్ళ కింద శీఘ్రముగా చితకదొక్కించును అని రాస్తుంది. ఎలా? యేసుప్రభు రక్తంలో నువ్వు కడగబడితే సాతాను చితకదొక్కుతావు. ఇది నిజం, ఇది సత్యం. కాబట్టి ఆ విధంగా మనము చక్కగా నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, ఎందుకంటే విమోచించాడు, విజయం ఇచ్చాడు, నడిపిస్తూ వచ్చాడు, ఆదరిస్తూ వచ్చాడు. వారు నిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఎలా ఉంటారు? అర్థమైందా? ఎలా ఉండగలరు మిత్రులారా? కాబట్టి మనం కూడా ఈ ఆదివారం దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతుంగాక ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, ఎంతవరకు మీరు చెప్పిన కృపకై స్తుతిస్తూ, ఇది ఆదివారం కనుక ఎవరి గురించి ప్రార్థన చేయలేం. అందరూ ఎవరైతే ప్రార్థనాస్తులు కోరుతూ వచ్చారో క్షేమం దయచేయండి. ఈ విధంగా నా దాసుడు FCS Peter uncle కొరకై క్షేమం కూడా ఆ కుటుంబానికి ఆదరణ దయచేయండి. ఈ విధంగా నీ కృపలో దయలో అనేక మంది నీ ద్వారా విజయం పొందడానికి ప్రభువా, అనేకులు విమోచించబడి విడిపించబడడానికి కూడా సహాయం చేయమని, మీరే మహిమ పొందమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.